Hello Hi Subbu, ఏంటి ఈ టైంలో?
Madhu. చిన్న గొడవ, యాక్సిడెంట్ అయ్యి దెబ్బలు తగిలినాయి.
యాక్సిడెంటా? అంతా ఓకే కదా? నువ్వు రెస్ట్ తీసుకో, నేను రేపు వచ్చి కలుస్తాను. ఓకే?
ఈరోజు కలవటం కుదరదా?
సారీ సుబ్బు, రేపు ఫ్యాషన్ షో ఉంది, డ్రెస్ రెడీ చేయాలి. రియలీ బిజీయా? ఓకే, you take కేరా, bye.
Who is that?
అంత ఇంపార్టెంట్ కాదులే.
Darling.
Thank you. Stop it యార్.
సార్, మనం అరేంజ్ చేసిన మోడల్ ఇరగదీసి యాక్ట్ చేసి మనం అనుకున్న సాధించారు సార్. మీరు ఇక ఈ సినిమాని సుబ్బుకి చూపించడానికి ప్లాన్ చేసుకోండి. రచ్చే.
మౌనమేలనోయి ఈ మరపురాని రేయి.
నేను ఇలా చూస్తూ ఉండిపోవాలనుంది తెలుసా?
ఈ వయసులో పెండ్లి చేసుకుంటే జరిగేటి పని అదే.
ఏయ్, ఎవడ్రా అదే? దమ్ముంటే వెలుగులోకి వచ్చి మాట్లాడరా. మీరేంటి సార్ ఇలా వచ్చారు?
ఇదేమన్నా నీ అయ్య జాగిరా నీకు చెప్పిరానికి?
లేడీస్ ముందు అలాంటి మాటలు ఎందుకులే సార్. ఎందుకు వచ్చారని అడుగుతున్నా.
నీ సెలబ్రేషన్స్ గురించి చెబుదామని వచ్చినాం.
ఏం సెలబ్రేషన్ సార్?
నీ బర్త్డే సెలబ్రేషన్స్ రేపే.
రేపు కాదు సార్ నా బర్త్డే, ఇంకా టూ మంత్స్ టైం ఉంది సార్.
అప్పటిదాకా బతికుండాలంటే రేపు నీ బర్త్డే సెలబ్రేషన్ జరగాలి.
ఎవడైనా బతుకుంటే బర్త్డే చేసుకుంటాడు కానీ నేనేంటి సార్ బతకడం కోసం బర్త్డే చేసుకోవాల్సి వస్తుంది.
అరే పాగాలు, బతుకుడు ముఖ్యం కదా. హ్యాపీ బర్త్డే బుడంకాయలు బాలరాజ్.
వీళ్ళెందుకు పిలిచారు సార్?
గొడవలు జరిగితే మీడియా వాళ్ళని పిలవాలేంట్రా? వీళ్ళు అంతే.
ఇరవై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు.
Thanks అన్నా, thanks అన్నా. ఇరవై ఐదు అంటే మరీ ఎక్కువగా ఉందన్నా.
ఇరవై ఒకటి చేసేద్దాం.
ఎక్కువ అంటే అలా ఫిక్స్ అయ్యారా?
అచ్చా, పార్టీ అయితే బాగానే జమాయించేసినావు. గానా భజన కూడా.
అంటే అంతా మీ దయన్నా.
ఏం బావా, పార్టీ మస్తు ఎంజాయ్ చేస్తున్నట్టున్నావు.
సార్ కేక్
కట్ చేయి.
కత్తి కావాలనా?
అక్కర్లా ఉందండి.
The way you shake your booty, you make me go crazy. Come on everybody now, everybody come on.
दम से मारो दिल से मारो हो सके तो हक में यार, दम से मारो दिल से मारो हो सके तो हक में यार, दम से मारो दिल से मारो हो सके तो हक में यार, दम से मारो दिल से मारो हो सके तो हक में यार, दम से मारो दिल से मारो हो सके तो हक में यार, दम से मारो दिल से
అయ్యో ఓకే సుబ్బు,
నువ్వా? రా గుద్ది చంపే. ఏ రోజైతే నేను కలిశానో ఆ రోజు నుంచి నాకు ప్రాబ్లం స్టార్ట్ అయ్యాయి.
అది కాదు సుబ్బు.
తప్పే.
Subbu Subbu,
కొంపతీసి ఎవరైనా ఉన్నారా? జానీ రాత్రి నేను ఇంటికి ఎలా వచ్చాను?
సార్, ఒక అమ్మాయి తీసుకొచ్చింది. రాత్రంతా మేలుకుని ఇక్కడే ఉండి ఇప్పుడే వెళ్ళింది sir.
how's the movie? No yaar, it was just boring, you know. But the songs were nice.
Sanjana, one minute.
Bye. ఏం అవ్వలేదుగా?
ఏమవలేదండి, I'm sorry
ఎందుకండి?
నిన్న మమ్మల్ని కొట్టినందుకు. I'm not my senses.
It's okay.
అంటే మీరు మనసులో ఏం పెట్టుకోలేదుగా?
మనసులో పెట్టుకోవడానికి నన్ను కొట్టింది ఎవరో కాదుగా.
అయితే thanks, నన్ను ఇంట్లో డ్రాప్ చేసి రాత్రంతా నిద్రపోకుండా వెయిట్ చేసినందుకు.
thanks ఎందుకు? ఫ్రెండ్ అనుకుని బాధ్యతగా చేసిన దానికి thanks చెప్పకూడదు.
అది కరెక్టే, కానీ
ఫ్రెండ్స్? హలో, ఏంటి ఫ్రెండ్షిప్ ఇష్టం లేదా?
ఇష్టమే.
మరి షేక్ హ్యాండ్ ఇవ్వడానికి ఎందుకు అంత ఆలోచిస్తున్నారు?
మన ఫ్రెండ్స్ అయిన సందర్భంగా పార్టీ ఇస్తానే.
ముందు చేయివ్వండి, తర్వాత పార్టీ సంగతి చూద్దాం.
నా చేయి పెట్టుకునే దాకా వదిలేలా లేరే. ఇచ్చిన తర్వాత మీరు ఫీల్ అవ్వకూడదు.
సారీ చెప్పకపోయినా నేను ఫీల్ అయ్యేదాన్ని కాదు, కానీ ఇప్పుడు చేయకపోతేనే ఫీల్ అవుతాను. ఏమైంది?
ఇందా కింద పడ్డప్పుడు బురదలో చేయి పడిపోయింది.
అరే వీళ్ళు ఫ్రెండ్షిప్ లో బాగా లీనమయ్యారు. మనం ఏదో ఒకటి చేసి వీళ్ళిద్దరిని విలీనం చేద్దాం.
The great Pokiri lift plan. Balaraj ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం సుబ్బు షాపింగ్ మాల్కి వస్తాడు. మీ చెల్లి ఫ్రెండ్ని ఉపయోగించి మీ చెల్లిని కూడా అక్కడికి వచ్చేలా చేయండి. ఇప్పుడు మీ చెల్లి సెకండ్ ఫ్లోర్ లో లిఫ్ట్ ఎక్కాలి. బాలరాజు ఫోన్ చేసి థర్డ్ ఫ్లోర్ ఉన్న సుబ్బుని ఫిఫ్త్ ఫ్లోర్ కి రమ్మంటాడు. ఆ లిఫ్ట్ థర్డ్ ఫ్లోర్ లో ఆగేసరికి అందులో లైట్ ఆఫ్ చేయాలి. సుబ్బు లిఫ్ట్ లోకి ఎక్కి డోర్ క్లోజ్ అవ్వగానే అందులో లైట్ ఆన్ అవ్వాలి. లోపలిద్దరూ ఒకరినొకరు చూసుకుని షాక్ అవుతారు. మాట్లాడాలా వద్దా అని ఆలోచించుకుంటారు. ఇక్కడే ఉంది టర్నింగ్ పాయింట్. ఇప్పుడు లిఫ్ట్ సడన్ గా ఆగిపోవాలి. డోర్ ఓపెన్ అవ్వడానికి మినిమం గంట పట్టాలి. ఏమైందో తెలియక వాళ్ళు మాటల్లో పడతారు. వాళ్ళు మాటల్లో పడ్డారో లేదో ఒకేసారి లిఫ్ట్ వైర్ దిగి గ్రౌండ్ ఫ్లోర్ లో పడాలి. లిఫ్ట్ గ్రౌండ్ ఫ్లోర్ లో పడేసరికి ఒకరి మీద ఒకరు పడి ఉంటారు. మనం ఇచ్చిన గంట గ్యాప్ లో వాళ్ళ మధ్య కెమిస్ట్రీ వర్కౌట్ అవుతుంది. వాళ్ళు లిఫ్ట్ దిగి డైరెక్ట్ గా ఆర్య సమాజానికి వెళ్ళినా ఆశ్చర్యపోనవసరం లేదు.
అన్నా
చెల్లెమ్మాడున్నది, మళ్ళా లోపటున్నది ఎవరు?
వాసన బాగుంది. ఏ సెంట్ ఆడతారేటి? ఎవరినైనా ప్రేమించారా?
నా పర్సనల్ విషయాలు మీకు ఎందుకండి?
మిమ్మల్ని చూస్తే ఎవరిని ప్రేమించినట్టు లేరు. ఎలాంటి అమ్మాయి కోసం ఎదురు చూస్తున్నారేటి?
సన్నగా తెల్లగా అందంగా ఉండాలి, బాగా చదువుకుని కూడా ఉండాలి.
ఛీ, దీని అమ్మ జీవితం ఒక్క క్వాలిటీ కూడా మనలో లేదు. ఏం తింటారేటి?
నేనేం తిన్నండి.
అందుకేనా అంత స్లిమ్ గా సన్నగా ఉన్నారు?
ముట్టుకోకండి.
అలా కాదు, నేను చెప్పేది వినండి.
ఏమండి, నన్నేం చేయకండి, నేను ఇంకా ఫ్రెష్ అయ్యానండి. ఏమండి ప్లీజ్ నన్ను ఏం చేయకండి.
అది కాదు, నా మాట
అమ్మో, ఒక్కరే డక్కలా ఉంది.
అరే గిదెళ్ళింది గా లవ్ గురుగాడికి ఇప్పటిదాకా చెప్పిందంతా దీంతో జరిగిందా ఏమి? అరే లవ్ గురుగా, ఏం లత్కోర్ ప్లాన్ చెప్పినవురా?
సారీ సార్, అక్కడ ఎస్కలేటర్లు కూడా ఉన్నాయన్న సంగతి నిజంగా నాకు తెలియదు సార్, ప్రామిస్ సార్.
ఈ లవ్ గురుగడిచ్చే ఐడియాలు పనిచేస్తాయో లేదో.
అవునా.
ఎవరు బిల్లు కొట్టింది? Don't skip your meal Sanjana.
అరే ఈ కుక్క పిల్లకి లక్ష రూపాయలా? చత్, ఇయ్యాల రేపు మనుషుల కంటే కుక్కల బతికే మంచుకున్నదిరా.
అవునా?
లోపల పెట్టు.
ఎక్స్క్యూజ్ మీ, మీ హోటల్లో కాస్ట్లీస్ట్ ఐటమ్ ఏంటమ్మా?
మేమిచ్చే బిల్ సార్.
సుబ్బు బాగుంది, చాలా క్యూట్గా ఉంది.
అందుకే ఆ పేరు పెట్టారు.
నైట్ ఎక్కువగా సౌండ్ చేస్తుంటే కొంచెం ఇబ్బందిగా ఉంది,
సౌండ్సా? నాకు గురక పెట్టే అలవాటు కూడా లేదే.
కానీ కోపం వచ్చి పళ్ళు కొరుకుతుంటే చాలా స్వీట్గా ఉంది.
పళ్ళు కొరకటమా? ఆ టైంలో మీ అన్నలు గుర్తొచ్చుంటారు. అన్నట్టు గుమ్మడికాయ పులుసు చాలా బాగుంది. ఇంతకుముందు అదంటే నాకు పెద్దగా ఇష్టం ఉండేది కాదు. మీరు కుకింగ్ క్లాస్కి వెళ్తున్నారా?
ఎందుకలా అడిగారు?
అంటే ఈ మధ్య అమ్మాయిలకి వంట చేసే అలవాటు ఉంటుంది కదా, అందుకు అడిగాను.
నాకు వంట చేయడం వచ్చు. ఎక్కడికి?
నీలాగా లవ్ చేసినాడు గురించి ఆలోచించకుండా లవ్ ని ప్రపోజ్ చేయడానికి వెళ్తున్నా.
నా ప్రాబ్లం నీకు అర్థం కాదులే.
అదేనే మన అమ్మాయిల ప్రాబ్లం. ఎవరో ఒకరిని డీప్ గా లవ్ చేయడం, ఆ ప్రేమని వాడికి చెప్పడానికి భయపడ్డం అమ్మాయిలకి కామనే కదే.
అతనికి నేనంటే ఇష్టమో కాదో తెలియకుండా ప్రపోజ్ చేయడం ఎలా? భయంగా ఉంది.
ప్రేమించిన వాడి దగ్గర ప్రేమించాను అని చెప్పడానికి భయం ఎందుకే? అయినా ప్రేమించక ముందు ఆలోచించొచ్చు, ఆ ప్రేమని చెప్పడానికి ఆలోచించకూడదు. నువ్వు వెళ్ళి అతన్ని ప్రపోజ్ చేయి, డెఫినెట్ గా అతన్ని లవ్ యాక్సెప్ట్ చేస్తాడు. All the best.